హలో అందరికీ, ఈ రోజైతే మా చెల్లి engagement. మా చెల్లి ఎవరు అనుకుంటున్నారా? కొత్తగా మా టెనెంట్ అండి. సో తనని నేనైతే చెల్లిలాగా అనుకుంటాను, ఎందుకంటే వాళ్ళు ఎన్నో ఇయర్స్ నుండి మా ఇంట్లో ఉంటున్నారు అండ్ వాళ్ళైతే మా ఫ్యామిలీ అయిపోయారు. ఈ డెకరేటివ్ ఐటమ్స్ అన్నిటికీ స్పాన్సర్ నేనే, ఎందుకంటే వాళ్ళు సింపుల్గా చేసుకుందామంటే నా దగ్గర ఎలాగో ఉన్నాయి కదా, సో వాళ్ళకైనా ఇస్తే యూజ్ అవుతాయనే ఇంటెన్షన్తో అయితే ఇచ్చి దగ్గరుండి మరీ హెల్ప్ చేశాను. సో ఏఎస్ అని ఎందుకు పెట్టాను అనుకుంటున్నారా? అమ్మాయి పేరు అఖిల, అబ్బాయి పేరు శివ. సో తినే అఖిల. డెకరేషన్ అయితే అయిపోయింది. నెక్స్ట్ అమ్మాయికి డెకరేషన్ చేయాలి కదా, మరి అదే అండి మేకప్ చేయాలి కదా. సో నాకు తోచినట్టుగా నేనైతే ఇలా రెడీ చేశాను. ఎలా రెడీ చేశాను అనేది మరి మీరే చెప్పాలి, సో కామెంట్ చేయండి. యాక్చువల్గా వీళ్ళదైతే లవ్ మ్యారేజ్. సో పెళ్లి చూపులు అలాంటివి ఏవి ఫార్మాలిటీస్ లేకుండా డైరెక్ట్గా ఇంకా ఎంగేజ్మెంటే. మరి అబ్బాయిని చూపించలేదని అనుకోకండి, నెక్స్ట్ వీడియోలో అబ్బాయిని కూడా చూపిస్తాను.